I'm Dr. Neeraja, Chief Fertility Specialist, Dr. Neeraja's Fertility and Gynaec Center, KPHB 6th Phase. So our main aim is to make you fertile. So ఈ రోజు టాపిక్ టెస్టిక్యులర్ బయాప్సీ ఎవరికి అడ్వైస్ చేస్తాము, ఇండికేషన్స్ ఏంటి చూద్దాం. సో టెస్టిస్ అనేది బీజాలు. సో మనకు ఒకవేళ పేషెంట్కి అజోస్పర్మియా, అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియా కానివ్వండి, నాన్ అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియా, ఒకవేళ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ స్పర్మ్స్ రిట్రైవ్ చేయాలి అంటే మనం టెస్టిక్యులర్ బయాప్సీ అడ్వైస్ చేస్తాం. మనకు ఈ టెస్టిస్ రిట్రైవల్ ఆఫ్ స్పర్మ్స్లో చాలా రకాలు ఉన్నాయి. TESA testicular aspiration, PESA and epididymal aspiration, TESE testicular biopsy తీసుకుంటాం, మైక్రోటీస్ ఆల్మోస్ట్ డిసెక్ట్ చేసి మనం స్పర్మ్స్ రిట్రైవ్ చేయడం జరుగుతుంది. ఈ నాలుగు ప్రొసీజర్స్ స్పర్మ్ రిట్రైవల్ టెక్నిక్స్. మనకు పేషెంట్ ప్రొఫైల్ని బట్టి, ఇండికేషన్ బట్టి ఇవి చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ ఇండికేషన్ ఆల్రెడీ మనం మెన్షన్ చేస్తాం కాబట్టి అజోస్పర్మియా. ఇంకొకటి ప్రైమరీ టెస్టిక్యులర్ ఫెయిల్యూర్ అంటాం. సో వీళ్ళకి కూడా ఒకవేళ స్పర్మ్స్ రిట్రైవ్ చేయాలి అంటే మనం టెస్టిక్యులర్ బయాప్సీ అడ్వైస్ చేస్తాం. ఒకవేళ స్కానింగ్లో మనకి ఏదైనా క్యాన్సర్ డౌట్ ఉంది, మైక్రోలిత్స్, చిన్న చిన్న మైక్రోలిత్స్ అంటే చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి, అలా డౌట్ వచ్చినప్పుడు కన్ఫర్మేషన్ కోసం కూడా మనము బయాప్సీ అడ్వైస్ చేస్తాం. సస్పెక్టెడ్ కార్సినోమా ఉన్నా కూడా మనం బయాప్సీ అడ్వైస్ చేస్తాం. సో కొంతమందికి సెమెన్ అనాలిసిస్ చూసినప్పుడు OATS, ఆలిగోఎస్నోటెరటోజోస్పర్మియా ఉంటాయి, ఆల్మోస్ట్ చాలా అబ్నార్మల్ స్పర్మ్స్ ఎక్కువ ఉంటాయి. సో వీళ్ళకు మనము ఫ్రెష్ స్పర్మ్స్ కావాలి, హెల్దీ స్పర్మ్స్ కావాలి, అన్డ్యామేజ్డ్ స్పర్మ్స్ కావాలి, DNA fragmentation లేని స్పర్మ్స్ కావాలి అంటే డైరెక్ట్ మనం టెస్టిస్ నుంచి స్పర్మ్స్ రిట్రైవ్ చేయడం జరుగుతుంది. ఇంకొంతమంది నెక్రోజోస్పర్మియా, ఆల్మోస్ట్ శాంపుల్లో డెడ్ స్పర్మ్స్ ఉంటాయి. సో వాళ్ళకు కూడా మనము ఒక్కొక్కసారి టెస్టిస్ నుంచి ఫ్రెష్ స్పర్మ్స్ రిట్రైవ్ చేయడం జరుగుతుంది. సో మనం ఈ టెస్టిక్యులర్ బయాప్సీ డయాగ్నోస్టిక్ అయి ఉండొచ్చు, ఏదైనా ప్రాబ్లం కనుక్కోవాలంటే మనం టెస్టిక్యులర్ బయాప్సీ అడ్వైస్. ఇంకోటి థెరపటిక్ స్పర్మ్స్ రిట్రైవల్ టెక్నిక్స్, మనకు స్పర్మ్స్ కావాలంటే థెరపటిక్, సో ట్రీట్మెంట్ కోసం కూడా మనం బయాప్సీ అడ్వైస్ చేయడం జరుగుతుంది. సో మెయిన్ ఎయిమ్ మనము ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్, నాకు మెయిన్ ఏమంటే main sperm retrieval techniques testicular biopsy మనం అడ్వైస్ చేస్తుంటాం. ఇది మనం లోకల్ అనస్థీషియాలో చేయొచ్చు, జనరల్ అనస్థీషియాలో చేయొచ్చు. పేషెంట్ ప్రొసీజర్ని బట్టి లోకల్ అండ్ జనరల్ అనస్థీషియా చేయొచ్చు. సో చేసిన తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ ఏముంటాయి చూద్దాం. మెయిన్ ఏమంటే వీళ్ళకు ప్రొసీజర్ని బట్టి వీళ్ళకు మెయిన్ బ్లీడింగ్ అండి, బ్లీడింగ్ టెండెన్సీస్ ఉంటాయి. ఒక్కోసారి ఇన్ఫెక్షన్స్ రావచ్చు. ఒక్కోసారి బయాప్సీ తర్వాత సరిగా క్లోజర్ చేయలేదు, ఎక్కువ శాంపుల్ తీసారంటే ఆ ఏరియా అంతా ఫైబ్రోజ్ అయిపోతుంది. ఆ ఫైబ్రోజ్ అయిపోవడం వల్ల ఆ ఫంక్షనల్ టెస్టిస్ ఏదైతే టెస్టిస్ ఆ పార్ట్ కొంచెం ఫైబ్రోజ్ అయిపోయి ఆ టెస్టిస్ నుంచి మనకు టెస్టోస్టెరాన్ ప్రొడ్యూస్ అవ్వదు. సో వీళ్ళు ఏమవుతుందంటే టెస్టోస్టెరాన్ వాల్యూస్ తగ్గిపోయి హైపోగోనడిజంతో ప్రజెంట్ అవుతారు. సో టెస్టిక్యులర్ బయాప్సీ ఎక్స్పర్ట్ హ్యాండ్స్లో మనకు రిజల్ట్స్ బాగుంటాయి. ఒకవేళ ఎక్స్పర్ట్ హ్యాండ్స్లో లేకపోతే కాంప్లికేషన్స్ కూడా ఎక్కువ ఉంటాయి. సో మనం ఇండికేషన్ బట్టి పేషెంట్కి ప్రొసీజర్ అడ్వైస్ చేయాలి. Thank you.